ఒకవైపు చలి, మరోవైపు ముసురు వాతావరణంతో ఏపీలో చిత్రమైన పరిస్థితి నెలకొంది. దీనికి తోడు ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం స్థిరంగా కొనసాగుతుండటంతో రాబోయే 2-3 రోజుల్లో మరింత బలపడుతుందని విశాఖపట్నం వాతావరణ కేంద్రం వెల్లడించింది. దీని ప్రభావంతో రానున్న 3 రోజులు ఉరుములు, మెరుపులతో వర్షాలు కురుస్తాయని పేర్కొంది. బుధవారం, గురువారం, శుక్రవారం వాతావరణ పరిస్థితుల గురించి అమరావతి వాతావరణ కేంద్రం ప్రకటన విడుదల చేసింది. నైరుతి బంగాళాఖాతం మీద ఏర్పడిన అల్పపీడన ప్రాంతం, దీనికి అనుబంధంగా ఉన్న ఉపరితల ఆవర్తనం సగటు సముద్ర మట్టానికి 5.8 కిలోమీటర్ల వరకు విస్తరించి ఉంది. ఇది మరింత తీవ్రత చెంది అదే ప్రాంతంలో కేంద్రీకృతమైంది. రానున్న 24 గంటల్లో ఇది వాయువ్య దిశగా ఉత్తర తమిళనాడు, దక్షిణ ఆంధ్రప్రదేశ్ తీరం వైపు వెళ్లే అవకాశం ఉంది. ఆ తర్వాత 24 గంటల్లో ఆంధ్రప్రదేశ్ తీరం వెంబడి దాదాపు ఉత్తరం దిశగా పయనించే అవకాశం ఉంది. ప్రకాశం, బాపట్ల, కృష్ణా, విజయనగరం జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అలాగే తిరుపతి, నెల్లూరు, శ్రీ పొట్టి శ్రీరాములు జిల్లా, కాకినాడ, అనకాపల్లి, విశాఖపట్నం జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురియనున్నాయి. అలాగే తిరుపతి, నెల్లూరు, ప్రకాశం, కృష్ణా, కోనసీమ, శ్రీకాకుళం జిల్లాల్లో భారీ వానలు పట్టడానికి అవకాశం ఉంది.
If it's family, it has to be home.
If it's home, it has to be Aparna.
Saluting the spirit of every couple's sacrifice to build their dream home.
దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాల్లో భారీ వర్షాలు కురిపిస్తున్నాయనుకున్న అల్పపీడనం ఇప్పుడు ఉత్తర కోస్తాలో కుండపోత వర్షాలు కురిపించేలా ఉంది. ప్రస్తుతానికి నైరుతి బంగాళాఖాతంలో అల్పపీడనం మరింత బలపడింది. అయితే ఇదే అంశంపై మనతో మాట్లాడేందుకు విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్రం ఇన్ఛార్జ్ డైరెక్టర్ కేవీఎస్ శ్రీనివాస్ ఉన్నారు. సార్, వాస్తవానికి రాగల 24 గంటల్లో ఫోర్కాస్ట్ ఏ విధంగా ఉండబోతుంది, అల్పపీడనం పరిస్థితి ఏ విధంగా ఉంది?
ఇప్పుడైతే తీవ్ర అల్పపీడనం నైరుతి బంగాళాఖాతంలో ఉంది. ఇది క్రమేపీ నెక్స్ట్ 24 అవర్స్ పీరియడ్లో ఇది నియర్లీ నార్త్ వెస్ట్ డైరెక్షన్లో వెళ్ళే ఛాన్స్ అయితే ఉంది. అంటే సుమారు ఇక్కడ చూస్తే ఆల్మోస్ట్ ఈ ప్రాంతంలో అయితే ఇప్పుడు తీవ్ర అల్పపీడనంగా కొనసాగుతుంది. ఇది south west bay of Bengal అంటే నైరుతి, ఇది ఫర్దర్గా ఇది నెక్స్ట్ 24 అవర్స్లో ఈ డైరెక్షన్లో అంటే నార్త్ వెస్ట్ డైరెక్షన్లో వెళ్తూ ఇటు ఇది నార్త్ తమిళనాడు, ఇది సౌత్ కోస్టల్ ఆంధ్రప్రదేశ్ ఈ ప్రాంతం వెళ్ళే ఛాన్స్ ఉంది. ఆ తర్వాత నెక్స్ట్ ఫర్దర్గా 24 అవర్స్లో ఏమవుతుందంటే ఇది it is likely to move in nearly north west direction, అంటే ఈ డైరెక్షన్లో వెళ్తూ ఇటు దక్షిణ కోస్తాకి అంటే along the coast of Andhra Pradesh అది వెళ్ళే ఛాన్స్ అయితే ఉన్నట్టుగా మనం ప్రెడిక్ట్ చేస్తున్నాం.
ప్రధానంగా ఏ ఏ జిల్లాలు సార్ ప్రభావం ఉంటుంది?
దీని ప్రభావం ముఖ్యంగా చూస్తే ఈరోజు ఇటు దక్షిణ కోస్తాలో కొన్ని జిల్లాలు, అలాగే ఫర్దర్గా నెక్స్ట్ ఉత్తరాంధ్రలో కూడా కొన్ని జిల్లాలకైతే మనం heavy rains వార్నింగ్స్ ఇస్తున్నాం. ఇటు రాయలసీమలో ఉన్న తిరుపతి జిల్లాతో పాటు ఇటు దక్షిణ కోస్తాలో నెల్లూరు, ప్రకాశం ఈ జిల్లాలు, అలాగే ఇటు ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి కాకినాడ, విశాఖపట్నం, అనకాపల్లి, విజయనగరం ఈ జిల్లాలు కూడా ఈ రోజు వరకు భారీ వర్ష సూచన మాత్రం ఇస్తున్నాం. అలాగే ఫర్దర్గా ఈ రైన్ఫాల్ ఇంటెన్సిటీ రేపటికి కొంచెం ఫర్దర్గా ఇంక్రీజ్ అయ్యే ఛాన్సెస్ అయితే కనిపిస్తుంది. కనిపించేది ఆల్మోస్ట్ రేపటికి ఇది దక్షిణ కోస్తా వస్తే దీని యొక్క ప్రభావం ఎక్కువగా ఉత్తరాంధ్ర మీద రేపటి నుంచి ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. అంటే మోస్ట్లీ ఇక్కడ ఇప్పుడు ఆల్మోస్ట్ ఇక్కడ ఈ ప్రాంతం వెళ్ళిన తర్వాత ఇక్కడ ఈ నార్త్ ఆఫ్ the system అంతా ఇక్కడ ఎక్కువగా ఉత్తరాంధ్ర మీద ఎక్కువగా ప్రభావం ఎక్కువ కనిపించాల్సి, అంచేత ఇక్కడ భారీ నుంచి అతి భారీ వర్షపాతం వచ్చే అవకాశం ఉన్నట్టుగా మనం చెప్తున్నాం.
గాలుల తీవ్రత ఏ విధంగా ఉంది? ఎటువంటి హెచ్చరికలు ఉన్నాయి మత్స్యకారులకు?
గాలి తీవ్రత కూడా ఇప్పుడు ఆల్రెడీ అయితే ఇప్పుడు దక్షిణ కోస్తాలో అయితే దీని స్క్వాలీ విండ్స్ ప్రభావం అయితే కనిపిస్తుంది. ఇవి గంటకి 35 నుంచి 45 kmph వరకు వెళ్తున్నాయి. అలాగే నెక్స్ట్ ఇది ఉత్తరాంధ్ర కూడా ఎక్స్టెండ్ అయ్యే ఛాన్స్ ఉంది రేపటి నుంచి. అంచేత ఈ రోజు వరకు దక్షిణ కోస్తాకి అలాగే రేపటి నుంచి అయితే కంప్లీట్ ఆంధ్రప్రదేశ్ కోస్ట్ అంతా కూడా మత్స్యకారుల్ని వేటకు వెళ్ళొద్దని చెప్తున్నాం.
ఇది మరింత బలపడే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి సార్?
ప్రస్తుతానికైతే అటువంటి ఛాన్సెస్ ఏమీ కనిపించట్లేదు. ఇది తీవ్ర అల్పపీడనంగా పైకి నార్త్ డైరెక్షన్లో వెళ్ళే ఛాన్స్.
ఇప్పటి వరకు ఈ సీజన్లో ఏర్పడిన అల్పపీడనాలు దాదాపుగా దక్షిణ కోస్తా తమిళనాడు వైపు వెళ్ళాయి. ఇది క్రమంగా ఉత్తర కోస్తా వైపు ప్రయాణిస్తుంది. కారణం ఏమంటారు? ఈ సీజన్లో ఇన్ని సిస్టమ్స్ ఏర్పడడానికి ప్రధాన కారణం ఏంటి?
యాక్చువల్గా అయితే మనకి ఈ సీజన్లో ఇది అక్టోబర్ నుంచి డిసెంబర్ సెకండ్ హాఫ్ వరకు ఉండేటువంటి ఈ పీరియడ్లో నార్త్ ఈస్ట్ మాన్సూన్ సీజన్ అంటే నార్త్ ఈస్ట్ మాన్సూన్లో ఎక్కువగా సౌత్ బే ఆఫ్ బెంగాల్లో దీని యొక్క యాక్టివిటీ ఎక్కువగా కనిపిస్తుంది. అంటే లో ప్రెషర్స్ కానీ ఈస్టర్లీ వేవ్స్ కానీ ఈ సీజన్ ఎక్కువగా వస్తుంటాయి. ఈ నేపథ్యంలో అయితే మనకి ఆల్రెడీ ఇది second low pressure area ఏర్పడడం ఇది దీని దృష్ట్యా ఇక్కడ మనకి ఏమవుతుందంటే ఎక్కువగా ఈ వెస్ట్ నార్త్ వెస్ట్ డైరెక్షన్లో వెళ్తుంటాయి. వెస్ట్ నార్త్ వెస్ట్ డైరెక్షన్ అంటే ఆల్మోస్ట్ ఇక్కడ ఈ ప్రాంతం నుంచి బయలుదేరినవి ఆల్మోస్ట్ ఈ డైరెక్షన్ అంటే వెస్ట్ నార్త్ వెస్ట్ డైరెక్షన్లో వెళ్తూ ఇటు శ్రీలంకకి కింద నుంచి కానీ లేకపోతే ఇటు పైనుంచి సౌత్ కోస్టల్ సౌత్ తమిళనాడు కానీ లేకపోతే నార్త్ తమిళనాడు కానీ ఎక్కువగా ఛాన్సెస్ ఉంటాయి. అంటే మోస్ట్లీ చూసుకుంటే అయితే యాజ్ పర్ క్లైమటాలజీ చూస్తే ఇటు తమిళనాడు కోస్ట్తో పాటు మన సౌత్ కోస్టల్ ఆంధ్రప్రదేశ్, రాయలసీమ పక్కన ఉన్నటువంటి ఇది కర్ణాటక వీళ్ళందరికీ కూడా ఈ సీజన్లో ఈ లో ప్రెషర్స్ యొక్క ప్రభావం అయితే ఎక్కువ కనిపిస్తుంటుంది. కొన్ని సందర్భాలు ఇప్పుడు ఉన్నటువంటి ప్రివైలింగ్ విండ్స్ ప్రకారం చూసుకుంటే అంటే స్టీరింగ్ విండ్స్ మనకి 10 కిలోమీటర్స్ హైట్లో ఉండేటువంటి విండ్స్ చూసుకుంటే అంటే యాజ్ పర్ the ridge ఎక్కడ ఉందో అవి చూస్తే కొన్ని కొన్ని సందర్భాలు అంటే మనం ఆల్రెడీ ఈ సీజన్ చివరికి వెళ్ళిపోతున్నాం. అంచేత విండ్ ప్యాటర్న్లో కూడా చేంజెస్ ఉంటాయి. దాని ప్రభావం చేత ఏమవుతుందంటే ఇది డైరెక్షన్ కూడా almost west north west wide కాకుండా కొంచెం ఈ టర్నింగ్ వచ్చి పైకి వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అంచేత ఆ పరిస్థితుల్లో దృష్ట్యా ఇప్పుడు మనకేమవుతుందంటే ఇటు తమిళనాడు కోస్ట్కి దగ్గరికి వచ్చాక తర్వాత అప్పుడు it is likely to travel in northward direction.
So ఈ రోజుకి దక్షిణ కోస్తా రాయలసీమపై ప్రభావం చూపినప్పటికీ రేపటి నుంచి దీని ప్రభావం ఉత్తర కోస్తాపై తీవ్రంగా చూపే అవకాశం ఉంది. ఉత్తర కోస్తాలో దాదాపుగా అన్ని జిల్లాలతో పాటు దక్షిణ కోస్తాపై కూడా రేపు ఓ మోస్తరు నుంచి విస్తారంగా కొన్ని చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అంటున్నారు. సముద్రంలో మత్స్యకారులు ఎవరు వేటకు వెళ్ళొద్దని సూచిస్తున్నారు. కెమెరా పర్సన్ బాబుతో కాజా, TV9 Visakhapatnam.